ఇవన్నిటిలో కూడా ఇలాంటివి ఉంటాయా అనేది ఇప్పుడు వస్తున్న డౌట్ ఇలాంటివి చూస్తా ఉంటే.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, ప్రతి క్రాఫ్ట్లోనూ ఈ సమస్య ఉండొచ్చు. కాకపోతే ఇందులో మగవాళ్ళకేమి ఇబ్బంది ఉండకపోవచ్చు కదా, అమ్మాయిలకే ఇబ్బంది అవుతుంది.
అదే అదే అవునులేండి. అదే మహిళలకే. హ్మ్.
అంటే సినీ రంగం అనేటటువంటి దాంట్లో వాస్తవంగా ఒకప్పుడు మీరు గుర్తుకు తెచ్చుకుంటే అక్కినేని నాగేశ్వరరావు ఇట్లాంటి వాళ్ళు అప్పట్లో ఆడపాత్రలు వేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అప్పట్లో పాత సినిమాలలో మన తాతల నాటి సినిమాల్లో చూస్తే ఆడపాత్రలు మగవాళ్ళు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈవెన్ నాటకాల్లో కూడా.
హ్మ్.
ఎందుకని అంటే ఈ సమాజం ఇందుకు అంగీకరించేది కాదు, వాళ్ళని అలాగా ఈ రంగానికి యాక్టర్లుగా అంగీకరించేది కాదు.
హ్మ్.
ఆ దశ నుండి తర్వాత కాలంలో భానుమతి లాంటి వాళ్ళ లేకపోతే సావిత్రి లాంటి వాళ్ళ ఇట్లాంటి వాళ్ళు రావడం ప్రారంభమైంది సినీ రంగంలో.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు.
హుహు. హ్మ్.
ఆనాడు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఆనాడు ఇంకా ఈవెన్ చిరంజీవి ఈ టైంలో కూడా వీళ్ళు హీరోలు కృష్ణ, చిరంజీవి ఇట్లాంటి వాళ్ళు ఉన్న రోజుల్లో కూడా ఇట్లాంటి ఎలిగేషన్స్ రాలా పెద్దగా.
ఓకే. అవునవును.
వన్ అయితే గీతే రెండు పెళ్లి చేసుకున్నారు ఇట్లాంటివి వచ్చినాయి, కమల్ హాసన్ అయినా కృష్ణాదైనా ఇట్లాంటి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే నటీలు నచ్చినప్పుడు పెళ్లి చేసుకోవడం ఇట్లా జరిగింది.
హ్మ్.
కానీ కేవలం ఇట్లాంటి కాన్సెప్ట్తో అంటే ఆడవాళ్ళని విలాస వస్తువుగా తమ కోరిక తీర్చే వాళ్ళుగా చూడాలని కోరుకున్నట్టుగా అప్పుడు కనిపించలే.
హ్మ్. హ్మ్.
ఈ పదిహేను ఇరవై ఏళ్ల నుంచి జరుగుతున్నది సినీ రంగం ఆత్మశోధన చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ మనం ప్రపంచ స్థాయికి ఎదుగుతున్నాం.
హ్మ్.
ప్రపంచ స్థాయి సినీ రంగం కింద మనం తయారవుతా ఇవాళ ఇందులోకి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళ కూతుళ్ళు కూడా వస్తున్నారు కదా, మహిళలు కూడా వస్తున్నారు కదా.
అవును. అవును. హ్మ్. అవును.
కానీ ఎవరు హీరోయిన్లుగా పెట్టట్లేదు, ఒక్క మోహన్ బాబు గారు అమ్మాయి తప్పించి.
హ్మ్.
వాళ్ళు కనుక ఎక్కువ మంది వచ్చి